డిసెంబర్ మూడు బుధవారం Hanumadvratam. ఈ రోజున ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా పూజిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొందరగా తొలగుతాయి. హనుమద్వ్రత ప్రాధాన్యం. మార్గశిర శుక్ల త్రయోదశి రోజునే ఆంజనేయుడు లంకలో సీతమ్మవారిని దర్శించాడు. శ్రీరాముడు, కృష్ణుడు, ద్రౌపది, ధర్మరాజు, నలుడు కూడా ఈ వ్రతం చేశారు. శత్రుబాధలు, దుష్టశక్తులు, దిష్టి, బ్లాక్ మ్యాజిక్ తొలగిపోతాయి. ఎక్కడ చెయ్యాలి? పంపానదీ తీరం, అరటితోట, అరటి మొక్క దగ్గర, రావి చెట్టు, తులసికోట దగ్గర. వీలు కాకపోతే ఇంట్లో పూజాగదిలో పంపా కలసం పెట్టి పూజ. పూజా విధానం చాలా సులభం. నువ్వుల నూనెతో జిల్లేడు ఒత్తుల దీపం వెలిగించాలి. తమలపాకులతో పూజ చెయ్యాలి. శ్రీ రామదూతాయ హనుమతే నమః ఇరవై ఒక్కసార్లు సింధూరా ప్లస్ నువ్వుల నూనెతో ఉద్వర్తనం అంటే సింధూర పూజ. నైవేద్యం అప్పాలు. శత్రు దిష్టి నివారణ పూజ. Hanuman Valagra Puja. సంజీవనీ పర్వతాన్ని మోస్తున్న హనుమాన్ ఫోటో పెట్టాలి. తోక మొదలు నుంచి చివరి వరకు ఇరవై గంధం లేదా ఇరవై కుంకుమ బుట్లు. తిరిగి చివరి నుంచి మొదటి వరకు ఇరవై ప్లస్ ఇరవై బొట్లు. నైవేద్యం అరటిపండు ముక్కలు. మంత్రం ఓం కపీశ్వరాయ నమః. సాయంత్రం ఆలయంలో పసుపు కొమ్ములతో ప్రదక్షిణలు. శ్రీ హనుమాన్ జయ జపం చేస్తూ ప్రదక్షిణ. ఫలితాలు: శత్రుబాధలు, దిష్టి, బ్లాక్ మ్యాజిక్ తొలగింపు, ధనభాగ్యం, ఇంట్లో శాంతి, మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుదల, అన్ని పనులు విజయవంతంగా పూర్తవ్వడం.